అందరికీ నమస్తే అండి. ఈరోజు అతిశయోక్తి అలంకారం గురించి ఒక్కసారి చూద్దాం. అతిశయోక్తి అలంకారం అంటే ఒక విషయం గురించి కానీ ఒక వస్తువు గురించి కానీ ఉన్నదానికంటే ఎక్కువ చేసి చెప్పడాన్ని అతిశయోక్తి అలంకారం అని అంటాం. అలంకారం పేరులోనే ఉంది. అతి అంటే ఉన్నదానికంటే ఎక్కువ చేసి చెప్పడేదే అతి. అయితే ఉదాహరణ ఒకసారి చూద్దాం. ఆ భవనం ఆకాశం అంత ఎత్తుగా ఉంది. ఒక భవనాన్ని ఎంతలా నిర్మించినా కానీ ఆకాశాన్ని తాకడం అనేది అసాధ్యం. అలాగే మా పొలంలో బంగారం పండింది అంటే పంట బాగా పండింది అన్న అర్థంలో మా పొలంలో బంగారం పండింది అని చెప్తారు. అసలు ఏ పొలంలోని బంగారం అనేది పండదు. అలాగే హిమాలయ శిఖరాలు ఆకాశాన్ని తాకుతున్నాయి. ఎంత ఎత్తున్నా కానీ ఆకాశాన్ని తాకటం అనేది అసాధ్యం. అందుకే ఇది అతిశయోక్తి అలంకారం.